హాయ్ ఫ్రెండ్స్, మన కోళ్ళ డాక్టర్ వచ్చేసి కోళ్ళు యాక్టివ్గా ఉండటానికి మందులు రాసి ఇచ్చినాడు. మనం వెంటనే మెడికల్ షాప్కి పోయి తీసుకొని వచ్చి, పశువుల మెడికల్ షాప్కి పోయి తీసుకొని వెళ్ళి వెంటనే ఫామ్కి వెళ్ళిపోదాం. ఫామ్కి వెళ్తేనే ఫస్ట్ ఫస్ట్ మనం డైలీ రొటీన్ చేసే పనే చేద్దాం. అలాగే ఈ మందులన్నీ కలుపుకుందాం అనమాట. మొత్తం తీసుకొని వచ్చి ఫామ్లో పెట్టినాను. ఇంకా వాటర్ ఇస్తాం కదా, ఆ వాటర్లో ఎలా కలపాలా ఎలా లేదు అనేది ఈరోజు చూడండి. మొత్తం చూసుకోవచ్చు. మనం ఫామ్లోకి ఎంటర్ అయితేనే ఫస్ట్ పాయింట్ పైకి పెట్టుకుంటాను అనమాట నేను, ఎందుకంటే అక్కడంతా గలీజ్ ఉంటుంది అనమాట. మనం తొందరగా చూసుకుందాం. అలాగే ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం. ఫస్ట్ షెడ్లోకి ఎంటర్ అయితేనే మనం ఏం చేయాలంటే, ఏమన్నా కోడి గుడ్లు పెట్టినాయా ఏమన్నా, లేదంటే ఏదన్నా కోడి మెత్తగా ఉందా ఏమన్నా, ఇప్పుడు అప్పుడే డల్లుగా ఉన్న కోడి అప్పుడే మనకు తెలిసిపోతుంది అనమాట. ఏదైనా కోడి డల్లుగా ఉన్నా కూడా ఇమీడియట్గా మనం డాక్టర్ కాడికి పోయి సంప్రదించాలి, పశువుల డాక్టర్ కాడికి పోయి. ఆ తర్వాత వాటి నీళ్ళు ఉంటాయి కదా, నీళ్ళు పెట్టేది, అవి అయిపోయినాయా లేదా, అయిపోతే మొత్తం మళ్ళీ ఫిల్ చేసేసేయాల. ఎప్పటికప్పుడు మనం ఫ్రెష్ వాటర్ పడుతూనే ఉండాల. ఉన్నాయి కదా గలీజ్ అయిపోతాయి అన్నమాట అవి. వాటికి ఫ్రెష్ వాటర్ ఫ్రెష్ ఫుడ్ పెట్టడమే మెయిన్ ఇంపార్టెంట్. ప్రతి ఒక్కటి నేను అందులో కొన్ని వాటర్ ఉన్నా కూడా కొన్ని పావు బాగా ఉన్నా కూడా నేను మొత్తం క్లీన్ చేయించి అంత క్లీన్ చేసి మళ్ళీ ఫ్రెష్గా వాటర్ పట్టేసుకుంటాను అనమాట. అందులో ఉన్నాయి కదా అవి అయిపోని అనేది ఉండకూడదు అనమాట ఎప్పుడు కానీ మనకి. ఇక్కడ చూసుకోవచ్చు, అన్నీ ఒక 4 క్యాన్లు పెట్టినాను దీని లోపల, అవతల పిల్లలు ఉన్న దాంట్లో పెట్టినాను అనమాట. అన్నీ బయట పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ తీసుకొని వచ్చి ఇంకా వాటర్ ఉంటాయి కదా, అవి వాటర్ ఇంకా అవన్నీ తీసేస్తే అవే చల్లిపోతాయి అనమాట మొత్తం. అన్నీ ఇక్కడ ఉన్నటువన్నీ సేమ్ అట్లాగే తీసేస్తాను అనమాట. ఒకటే చోట పోస్తే ఎక్కువ వాటర్ అవుతుందని కొద్దిగా అట్లా ఎక్కడ పోసినా ఏం కాదు, అదేం వాటరే కదా. అన్నీ తీసేసి అన్నీ ఇలా తీసుకొని మొత్తం క్లీన్గా కడుక్కోవాలన్నమాట. మనకి ఎట్లా అంటే ఇసుక పోసి మొత్తం నీట్గా చేసుకోవాలి, ఎందుకంటే అందులో బ్యాక్టీరియా అవన్నీ ఉంటాయి. ఎందుకు దానివల్ల నీట్గా చేసుకుంటున్నాం అనుకో మనం, ఏ ప్రాబ్లం ఉండదు. ఈ కోడి పిల్లలు అనమాట, అది కోడి తాడు కట్టుకుంది అనమాట, రెండు కాళ్ళకి ఇరుక్కుంది, అది నడవలేక ఇబ్బంది పడుతుంది అనమాట, పరిగెత్తలేక. అందుకని దాన్ని పట్టుకొని మొత్తము దాని కాళ్ళకి రెండు కాళ్ళకి ఇరికించుకునేది ఇడిపించిన అనమాట. ఇంకా వదిలేసిన, ఇంకా చూసి చూడనట్టు ఉండలేం కదా. బోరు నేను వాటర్ ఉన్నా కూడా బోర్ వేసుకొని ఆ బోర్ నుండి వచ్చే ఫ్రెష్ వాటర్ మాత్రమే పడతాను అనమాట దీనికి.
ఎందుకంటే అక్కడ ఉన్న వాటరు బోర్ వాటర్ ఎక్కువ ఉండవు అనమాట మనకి. మామూలు ఫ్రెష్గా అప్పటికప్పుడు వచ్చిన వాటర్ పట్టుకుంటేనే మనకి ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. భూమిలో నుండి తీసినవి వాటర్ అప్పటికప్పుడు ఫ్రెష్ ఉంటాయి. మనం ఏదంటే అది పట్టుకోకూడదు అనమాట. ఇమీడియట్గా అది క్లోజ్ చేసుకోవాలా, ఎందుకంటే ఆ వాటర్ పెట్టేటప్పుడు దానిపైన పడితే ఏమన్నా కరెంట్ ఇబ్బంది అని నేను క్లోజ్ చేసుకుంటుంటా ఇప్పుడు. ఇప్పుడు మనం మొత్తం క్యాన్లన్నీ ఫిల్ చేసుకున్నాము. ఇప్పుడు డాక్టర్ ఇచ్చిన మందు తీసుకొని వద్దాం. ఆ లిక్విడ్ ఇది ఒకటి ఇచ్చినాడు, ఆ పొడిది ఇచ్చినాడు అనమాట. అవి రెండు తీసుకొని ఫస్ట్ లిక్విడ్ కలిపినది 5 ml 5 ml వేయమన్నాడు ఒక్కొక్క క్యాన్లా. అది తీసి 5 ml 5 ml వేస్తా. మూతలో పట్టుకున్న ఫస్ట్ ఇక ఇదే మనది విమరాల్ అంట. ఈ మూత నిండా పెట్టి దీంతో 5 ml తీస్తే కరెక్ట్ మూత నిండా అవుతుంది అనమాట. గుడ్డి గుర్తుగా మూత నిండా వేసినా కూడా 5 ml అవుతుంది. అది తీసుకొని సిరంజితో మొత్తం దీంట్లోకి వేసిన అన్నిట్లో అన్ని నాలుగిట్లో వేసేసి, యువతలు ఇంకొకటి ఉంది కదా ఐదోది, అది కూడా వేసినాను, మీకు చూపెట్టట్లేదు అంతే. ఇప్పుడు మనకి పొడి రూపంలో ఇచ్చినాడు కదా ఇంకొకటి, అది కూడా తీసుకొని పోతున్నాను అనమాట. అది ఒక్కొక్క స్పూన్ వేయమన్నాడు, ఆ ఒక్కొక్క స్పూన్ కూడా వేసేస్తా దాంట్లో. ఇంకా ఇదేది ఏం పేరు ఇది చూడండి. కంపల్సరీ డాక్టర్ ఇచ్చినట్టు కంపల్సరీ మనం మెయింటైన్ చేసుకుంటూ వస్తే చాలా బాగా రిజల్ట్ వస్తుంది అనమాట. మొత్తం వాటర్లో మొత్తం కలిపేస్తున్నా, అది కలవదనమాట. ఒక కట్టె తీసుకొని మొత్తం కలిపితే వెంటనే కలిసిపోతుంది అనమాట. మనం అట్లే పెట్టలేం కదా. తర్వాత ఇది మొత్తం కలుపుకొని ఇంకా లోపల పెట్టేస్తా. ఇది ఇమీడియట్గా ఇంకా కవర్లో కట్టేసి పక్కకు పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఇవి మన ఇవన్నీ తీసుకుపోయి మళ్ళీ కోళ్ళకు పెట్టేది. మూతలన్నీ ఫిట్ చేయాలన్నమాట. పైన ఇట్లా పైన పెట్టి ఇట్లా తిప్పితే అయిపోయి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అన్నీ ఇమీడియట్గా ఫస్ట్ ఫాస్ట్గా వెళ్ళి అన్నీ కోళ్ళకు పెట్టేస్తే అవి తాగుతుంటాయి అన్నమాట. చూసుకోవచ్చు, మన కోళ్ళకు పెట్టేస్తున్నాం అనమాట. దీనిపైన పెడితే కొద్దిగా హైట్లో ఉంటుంది అనమాట. కింద పెడితే గలీజ్ ఎక్కువ చేస్తాయి, కొద్దిగా దానిపైన పెడితే కొద్దిగా మేలు మనకి. ఇది రివర్స్లో సడన్గా తిప్పితే అయిపోయాయి, కింద వాటర్ ఒలికిపోకోకుండా ఉంటుంది అనమాట. చాలామందికి డైలీ రొటీన్ ఏం చేస్తారు ఏం లేదు అనేది కొద్దిగా అవగాహన ఉండదు. వాళ్ళ లాంటి వాళ్ళ కోసం కొద్దిగా తీసి పెడుతున్నాను అనమాట అంతే. ఎందుకంటే నేను స్టార్ట్ చేసేటప్పుడు ఎవ్వరు పై పై నేటివి చూపెడతారు కానీ ఏం చేస్తారు ఏం లేదు ఎప్పుడు పెడతారు అనేది చూపెట్టరు ఎక్కువ. నేనేమంటే కొత్తగా ట్రై చేస్తున్నా.
ఇమీడియట్గా మొత్తం అన్నీ ఇప్పుడు దాన ఏమైనా ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. అది దాన మొత్తం తినింటాయి. ఇట కొద్దిగా అల్లాడిస్తే లోపల ఉన్న దాన కిందికి వచ్చేస్తుంది అనమాట. అవి వెంటనే తినేస్తాయి. అవి ఆటోమేటిక్ వస్తుంది అంటారు కానీ అది అడ్డుకుంటుంది అనమాట. అడ్డుకొని అట్లే ఉంటుంది. కొద్దిగా ఇట్లా అల్లాడిస్తే కిందికి వస్తుంది దాన. అది కూడా చూసుకుంటూ ఉండాలి మనం, ఊరికే పెట్టి పోయేది కాదనమాట. ఎందుకంటే మా నాన్న ఆల్రెడీ ఇన్నే ఉంటాడు పొద్దుముంకులు, నేను అప్పుడప్పుడు వచ్చిపోతుంటాను అనమాట. ఇట్లా సడన్ సర్ప్రైజ్ లెక్క వచ్చిపోతుంటాను నేను, నాన్న ఉంటాడు అనమాట ఎప్పుడు. చూసారా, మనం వచ్చినాము, చేసినాము, పని చేసినాము, పోయినాము, ఆఫీస్కి పోతాం అంతే ఇమీడియట్గా. ఓకేనా friends, thank you friends. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం ఏదైనా కొత్త వీడియోతో. Bye bye, thank.